ఎవని పాలైందిరో, ఎవని పాలైందిరో తెలంగాణ, ఎవని
తెలంగాణ ఎవరి పాలైందిరో తెలంగాణ, ఎవడేలుతున్నారు తెలంగాణ,
దొరల పాలైందిరో తెలంగాణ, దోపిడీ పాలయరో తెలంగాణ,
దొరల పాలైందిరో తెలంగాణ, దోపిడీ పాలయరో తెలంగాణ.
ఆ రోజు వీరన్న పెళ్లి తక్క తొర్రూరు ఐలన్న ప్రాణాలు ఇచ్చిరి, గద్దరన్న నెత్తురు దారపోసెను,
గద్దరన్న నెత్తురు దారపోసెను, గద్దరన్న నెత్తురు దారపోసెను.
ఎవని పాలైందిరో, ఎవని పాలైందిరో తెలంగాణ, ఎవడేలుతు
ఎవని పాలైందిరో తెలంగాణ, ఎవడేలుతున్నారు తెలంగాణ,
ఎవని పాలైందిరో తెలంగాణ, ఎవడేలుతున్నారు తెలంగాణ,
ఎవని పాలైందిరో తెలంగాణ, ఎవడేలుతున్నారు తెలంగాణ.
జయశంకరు సారు జయలలితను సారు బుద్ధి జీవులంత ఏకంగా చేసితే,
బుద్ధి జీవాలంత ఏకంగా చేసితే, బుద్ధి జీవాలంత ఏకంగా చేసితే,
కేసులు పెడితే జెండాలు పడితే దొరగారు వస్తుంటే దండాలు పెడితే రాష్ట్రమీయకపోతే ప్రాణాలు ఇస్తే,
రాష్ట్రమియ్యకపోతే ప్రాణాలు ఇస్తే, రాష్ట్రమియ్యకపోతే ప్రాణాలు ఇస్తే.
ప్రాణమెవ్వారిచ్చారో, ప్రాణమెవ్వారిచ్చారో తెలంగాణ పదవులు వచ్చారు,
ప్రాణమెవ్వారిచ్చారో తెలంగాణ పదవుల వరకొచ్చారో తెలంగాణ,
ప్రాణమెవ్వారిచ్చారో తెలంగాణ పదవులు వచ్చారో తెలంగాణ,
ప్రాణమెవ్వారిచ్చారో తెలంగాణ పదవుల వరకు వచ్చారో తెలంగాణ.
ఎవని పాలైందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడో తెలంగాణ,
ఎవరి పాలైందిరో తెలంగాణ, ఎవడేలుతున్నారో తెలంగాణ.
ఇగో ఈ ప్రశ్న వేయడానికి వచ్చిన తెలంగాణ ఎవరి పాలైంది? వచ్చిన తెలంగాణ గడిల పాలైంది, వచ్చిన తెలంగాణ దోపిడి పాలైంది, వచ్చిన తెలంగాణ దొరల పాలైంది. కనుక తెలంగాణకు మోసం చేసిన దొంగలు ఇవాళ మంత్రులయ్యారు. తెలంగాణకు తెలంగాణకు జై కొట్టని ద్రోహులు, మోసం చేసిన వాళ్ళు, తెలంగాణ ఉద్యమాన్ని అవహేళన చేసిన వాళ్ళు ఇవాళ అధికారంలో ఉండి తెలంగాణ బిడ్డల బతుకు ఏం తెలుస్తుంది? తెలంగాణ కన్నీటి వేదం తెలుస్తుంది? తెలంగాణ చరిత్ర ఏం తెలుస్తుంది? ఈ మానుకోట బిడ్డలు, ఓరుగల్లు బిడ్డలు, నల్లగొండ బిడ్డలు, ఖమ్మం బిడ్డలు, యావత్తు తెలంగాణ బిడ్డలు ఎర్ర జెండే తెలంగాణ, తెలంగాణే ఎర్ర జెండా. అట్లాంటి పోరాటాలు సాగినటువంటి చరిత్ర ఈ ఎర్ర జెండాకున్నది. భూమి పోరాటాలు నేర్పినటువంటి చరిత్ర, ఎట్టి చేసే ప్రజలకు, మట్టిలో నలిగే బిడ్డలకు హక్కులు నేర్పి ఆత్మగౌరవాన్ని నిలిపి ఒరే దొర అని ప్రశ్నించే తత్వం నేర్పింది ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా.
ఇవాళ తొంభై ఆరు తొంభై ఏడులోనే మారోజు వీరన్న నాయకత్వంలో తెలంగాణలో దళిత బహుజన రాజ్యం రావాలని చెప్పి తెలంగాణ మహాసభల పేరుతో మార్క్స్ పూలే ambedkar ఐడియాలజీని, మార్క్స్ కు పూలేను ambedkar ను జోడించి కులవర్గ పోరాటాలు నేర్వాలి దేశంలో అని చెప్పి బెల్లన్న లాంటి నాయకులను లంబాడా నంగారా పేరీలు ఏర్పాటు చేసి నా లంబాడల్ల హక్కుల గలవై వినిపించినటువంటి చరిత్ర తెలంగాణ గడ్డకు ఈ త్యాగాల మట్టికుంది. ఈ తెలంగాణ పోరాటంలో అనేక మంది మహోత్తరంగా సాగిన తెలంగాణ ఉద్యమంలో మలిదశ పోరాటంలో అనేక మంది త్యాగాలను ఇవాళ ముఖ్యమంత్రి కేసీఆర్ ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి ఊకే ముక్కు తుడుస్తా ఉంటాడు ముఖ్యమంత్రి. అది ఏమైతే నల్లగా అయింది, ఇట్లా షట్రాసి నల్లగా అయిపోయింది ముక్కు మొత్తం కూడా. అట్లాంటి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఒరుగురుగా చూసుకుంటా ఎవరిని మాట్లాడినాడు, అసెంబ్లీలో గెలవనియాడు, మీడియా మిత్రులకు ఎదురెదురు క్వశ్చన్లు వేస్తా ఉంటాడు. తెలంగాణకు నేనే బాసును, నేనే దేవుణ్ణి, నేనే రాజునని చెప్పి ఆయన ఒక నియంతలా పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి మానుకోట బిడ్డలు మళ్ళా యాభై ఏళ్ల క్రితం నా గూడంజ అంజన్న వేసిన ప్రశ్న, దొర ఏందిరో వాని పీకుడేందిరో,
దొరేందిరో వాని పీకుడేందిరో,
జాలింకా ఉండే ఉస్కా జులుం క్యా రే,
జాలింకా ఉండే ఉస్కా జులుం క్యా రే,
ఊరు మన వీరం తెలంగాణ మన వీరం గా దొర ఏందిరా. అట్లా ఇవాళ మళ్ళా మానుకోట బిడ్డలు, తెలంగాణ బిడ్డలు యాభై ఏళ్ల క్రితం ఉద్యమాలను మళ్ళీ ఇవాళ ఇవాళ మళ్ళీ ఆ పోరాటాన్ని గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక పక్క ఎర్ర జెండా, మరో పక్క నీల్ జెండా, పూలే ambedkar మార్క్స్ను భుజాన వేసుకుంటూ ఇవాళ సామాజిక ఉద్యమాలు నడుపుతున్నటువంటి సిపిఎం పార్టీకి మరొకసారి నేను వందనాలు తెలియజేస్తూ గట్టిగా చప్పట్లతో మిత్రులకు పాదయాత్రతో తొంభై రోజులుగా నడుస్తున్నటువంటి నా అన్నలకు వారి పాదాలకు నేను తల వంచి దండం పెడతా ఉన్నా. గొప్ప సాహసం, తొంభై రోజులుగా కుటుంబాన్ని వదులుకొని అనేక సమస్యలు, అనేక బాధలు, ప్రజల సమస్యలే మా సమస్యలు అంటూ తొంభై రోజులు జనంలో నడిచినటువంటి నేతలకు నేను తల వంచి దండం పెడతా ఉన్నా. గట్టిగా చప్పట్లతో ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నా. చాలా మంది మాటలు చెప్తారు, పది రోజులు యాత్రలు చేసే వాళ్ళు ఉంటారు, ఎలక్షన్లు రాగానే మొత్తం అక్కడికి ఇక్కడ తిరిగి మాకు సీట్లు కావాలని గెలిచేవారికి యాత్రలు చేసే వాళ్ళు ఉంటారు. కానీ ప్రజా సమస్యనే ఎజెండాగా నడుస్తున్నటువంటి ఉద్యమం ఇది. ఇంతకుముందు మిత్రులు చెప్పారు, అన్నా దయచేసి మీ దండం పెడితే ఎవరు గోల వాళ్ళకి ఉంది, ప్లీజ్ రెండు నిమిషాలు మీరు ఎక్కడ అక్కడ కూర్చోండి, రెండే నిమిషాలు ప్లీజ్ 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 దయచేసి కూర్చోండి, ఎక్కడెక్కడ కూర్చోండి. చెప్పులు గుట్టిన చేతులతోనే చరితను రాయాలేం, తెలంగాణను ఏలాలేం. ఇదే చెప్పినాం. ఇవాళ దండోర ఉద్యమాలు, ఇవాళ సామాజిక హక్కుల ఉద్యమాలు. దళితుడిని ముఖ్యమంత్రి కావాలని ఏ దళితుడన్నా కేసీఆర్ని అడిగిండా? అడిగిండా? సప్పుడేమైందని అడిగిండా? అడగలేదు. కానీ ఏం కోరుకున్నాం? ఫస్ట్ తెలంగాణ అయితే రాని అని కోరుకున్నాం మనం. కానీ ఈ గద్ద ముక్కోడు, ఈ ముక్కు ముఖ్యమంత్రి, ఈ ముక్కు ముఖ్యమంత్రి అడుగు ముందుకేసి దళితుడిని ముఖ్యమంత్రి చేయబోతే నా తల నరుకు అంటున్నాడు. బిడ్డ, మా మానుకోట బిడ్డలు కత్తి పట్టుకో రెడీగా ఉండు, నీకు కత్తి దొరుకుతలేదు రెండు సంవత్సరాల నుంచి, కత్తిస్తారుగా నరుక్కుంటా నువ్వు సిద్ధంగా ఉన్నావా అడుగుతా ఉన్నాం. అందుకే చెప్తా ఉన్నాం, చెప్పులు గుట్టిన చేతులతోనే చరిత్రను రాయాలేం, తెలంగాణను ఏలాలేం. డప్పులు కొట్టిన చేతులతో డాలర్లు దేవాలేం, పోరుకు దారులు వెయ్యాలేం, మహారోజులు రావాలే, తెలంగాణను ఏలాలే.
మహారోజులు రావాలే, తెలంగాణను ఏలాలే. మహారోజులు రావాలే, తెలంగాణను ఏలాలే.
గొర్రెలను బర్లను కాసే పోరలు చదువుకుపోవాలి, శాస్త్రవేత్తలు కావాలి, బండలు కొట్టే వడ్డెరళ్ళు ఇంజనీర్లు కావాలి, ప్రాజెక్టులు కట్టాలి, కాలి నడకల మోటారు కాలి మోటార్ ఎక్కాలి, ఏరోప్లేను నడపాలి.
మా రోజులు రావాలే, తెలంగాణను ఏలాలే. మా రోజులు రావాలే, తెలంగాణను ఏలాలే.
ఆ రోజులు రావాలి. ఈ సిగ్నల్ రావట్లేనట్టు కొంచెం సైడ్ అని జరగండి, డోలకు పెంచండి కొంచెం. మహారోజులు రావాలి, తెలంగాణను ఏలాలే.
మా రోజులు రావాలే, తెలంగాణను ఏలాలే. మా రోజులు రావాలే, తెలంగాణను ఏలాలే.
లాలు నీలు జెండాలన్నీ ఏకంగా వాలేం. సగం సగం కొట్టు ఎందుకు కొడుతూ కొడితే గట్టి కొట్టు, లేకపోతే కొట్టలేను అనుకో. లాలు నీలు జెండాలన్నీ ఒక్కటిగా వాలేం, చక్కటి లోకం దేవాలేం. లాలు నీలు
నీరు జెండాలన్నీ ఒక్కటి కావాలి, చక్కని లోకం దేవాలే.
మార్సు పూల అంబేద్కరుల మార్గం కావాలే, మమతల స్వర్గం దేవాలే.
మా రోజులు రావాలే, తెలంగాణను ఏలాలే. ఆ రోజులు రావాలే, తెలంగాణను ఏలాలే. ఆ రోజులు రావాలే, తెలంగాణను ఏలాలే. ఆ రోజులు రావాలే, తెలంగాణను ఏలాలే.
కామన్ విద్య విధానము అమలు కావాలే, కామన్ విద్య విధానము అమలు కావాలే, ఒక మంత్రి కొడుకు పేదోని కొడుకు ఒక బల్లే చదవాలే. ధైర్యం ఉందా ఈ కొడుకులకు? చదివిపిస్తారు ఎవడైనా? కేసీఆర్ మనవణ్ణి ఏంది కేసీఆర్ మనవణ్ణి మానుకోటలో ఒక మాదిగ పిల్లగాని కొడుకును చదివిపిస్తారా? చదివిపిస్తారా? కానీ మాటలు మాత్రం ఎట్లా చెప్తాడు? ప్రపంచ దేశాలు గర్వించే విధంగా తెలంగాణ చదువులు ఉంటాయంటాడు. దాని అర్థమైంది ఎరికేనా? తెలంగాణలో పుట్టిన దళిత బహుజన నా కొడుకులారా, మీరు ఎవరు చదవద్దురా, మీకు గొర్రెలిస్తా బర్రెలిస్తా, మళ్ళీ గొర్రెల బర్రెలు కాస్తానికే పోవాలి తప్ప ఎవరు చదవద్దురా అంటాడు. ఆర్థ సెక్రటరియట్ లో నా మనోడు గోళీలే ఆడాలి, ఆర్థ సెక్రటరియట్ లో నా మనోడు యజ్ఞాల యాగాలకు రావాలి. ఇప్పటి నుంచే పరిపాలన అంటే ఇట్లుంటుంది అబ్బా, తాత మా తాతకి ఇట్లా చేసిండు, నేను కూడా చేయాలని చెప్పి ఆ పిల్లగానికి పరిపాలన ఋషి ఇప్పుడే చూపిస్తా ఉండు ముఖ్యమంత్రి. అంటే భవిష్యత్తు రేపు కాబోయే ముఖ్యమంత్రి అని కూడా ప్రకటిస్తాడు. నా తర్వాత నా కొడుకు అవుతాడు, కొడుకు తర్వాత నా మనవడు అని కూడా ప్రకటిస్తాడు. బహుశా ఓటక్కుంటే మనవని కూడా ఎమ్మెల్సీ చేసి మినిస్టర్ చేసేవాడు ముఖ్యమంత్రి. అంత ధైర్యవంతుడు ఆయన. ఓటక్కుంటే లేక సరిపోయింది కానీ ఉంటే మాత్రం చేసేవాడే. అంటే అంత నియంత ఈ తెలంగాణలో ఏం చేసుకుంటారో చేసుకోరా భయ్, నేను ఇది చేస్తా అని చెప్పేటోడు ముఖ్యమంత్రి. కానీ బుద్ధిజీవులుగా జ్ఞానం ఉన్న బిడ్డలుగా ఇవాళ మనమేమడుగుతున్నామంటే సాకలి మంగలి పోరలు ఎంబీబీఎస్ చదవాలే, పెద్ద డాక్టర్లు కావాలే. ఇది మార్క్స్ కోరుకున్నాడు, ఇది ambedkar కోరుకున్నాడు, ఇది పూలే కోరుకున్నాడు, ఇది కమ్యూనిస్టు పార్టీ కోరుకుంటా ఉంది, ఇది లాల్ నీళ్ళు జెండాలు కోరుకుంటా ఉంది. సాకలి మంగలి పోరలు ఎంబీబీఎస్ చదవాలే, పెద్ద డాక్టర్లు కావాలే, కుమ్మరి కమ్మరి గౌలల్లు లా పట్టా పొందాలే, వీళ్ళు జడ్జీలు కావాలే, అనగారిన పిల్లలు ఐఏఎస్లు కావాలి, ఐపీఎస్లు కావాలి,
మా రోజులు రావాలి, తెలంగాణను ఏలాలి. మా రోజులు రావాలి, తెలంగాణను ఏలాలి. మా రోజులు రావాలి, తెలంగాణను ఏలాలి.
ఆదివాసీ లంబాడీలు లడై చెయ్యాలి, పొరు బాట పట్టాలి, ముస్లిం మైనార్టీలు కలిసి ముందే ఉండాలి, జెండలు గుండెల కద్దాలి, అన్నాదమ్ములోనే ఆస్తి పంచుకోవాలి. కేసీఆర్ ఏమో ఒక్కడే కుటుంబాన్ని పంచాడు. హరీష్ రావు, తారక రామారావు, కవితారావు, కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు నమ్మిన నాలుగు కోట్ల ప్రజలకు ఏమీ రావు. ఇది తెలంగాణలో నడుస్తున్నది. ఆయన తెలిసిన సామాజిక న్యాయం ఇది. కానీ ఎర్రజెండాకు తెలిసిన సామాజిక న్యాయం అట్టడు కులాలకు పాలన పగ్గాలు రావాలి, దున్నేటోడికి భూమి కావాలని కేసీఆర్ పుట్టలే. వెనకట తాత ముత్తాతల చరిత్ర కానుంచి నా మాలా మాదిగలు, ఒంటి మీద బట్టలేని మాలా మాదిగలు గోసి పెట్టుకొని గొడ్డలి పందుకొని ఒరే దొరా ఈ భూమి నాదిరా అన్న చరిత్ర ఎర్ర జెండాకున్నది. అది కేసీఆర్ కుందా?
మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పిండు. మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నాడు. మానుకోట దళితుల కోరికైనా మూడు ఎకరాల భూమి వచ్చిందా? వచ్చిందా? మానుకోటలో ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా? వచ్చినాయా? నీ మాటల గారడి మాయలు తెలిసే ముఖ్యమంత్రి గారు, అవి నీటి మూటలని తేలిపోయినాయి కేసీఆర్ సారు.
నీ మాటల గారడి మాయలు తెలిసే ముఖ్యమంత్రి గారు, అవి నీటి మూటలని తేలిపోయినాయి కేసీఆర్ సారు. అవి నీటి మూటలని తేలిపోయినాయి కేసీఆర్ సారు.
చెప్పిన మాటలు చెప్పి చెప్పి పిట్ట కథలను అల్లినావయా,
పిట్ట కథలను అల్లినావయా, పిట్ట కథలను అల్లినావయా.
యాసను బాసను కాపీ కొట్టి పేద ప్రజలను ఊదరగొట్టి,
పేద ప్రజలను ఊదరగొడితివి, పేద ప్రజలను ఊదరగొడితివి.
మాట దత్త తల నరుక్కుంటన ముఖ్యమంత్రి గారు, మా దళితుల తలలను నరికినావయా కేసీఆర్ గారు.
నీ మాటల గారడి మాయలు చేసే ముఖ్యమంత్రి గారు, అవి నీటి మూటలను తేలిపోయినాయి కేసీఆర్ సారు. అవి నీటి మూటలను తేలిపోయినాయి కేసీఆర్ సారు.
ప్రాజెక్టుల రీడిజైన్ పేరా కోట్లకు కోట్లు మింగుతున్నవు, అల్లునికెంత బిడ్డకు ఎంత, కాంట్రాక్టర్ల కమిషన్ ఎంత,
కాంట్రాక్టర్ల కమిషన్ ఎంత, కాంట్రాక్టర్ల కమిషన్ ఎంత.
నువ్వు తెచ్చే నీళ్లను ఆపిందెవరో ముఖ్యమంత్రి గారు, మేమడిగే ప్రశ్నకు జవాబు చెప్పు కేసీఆర్.
నీ మాటల గారడి మాయలు చేసే ముఖ్యమంత్రి గారు, అవినీతి మూటలను తేలిపోయినాయి కేసీఆర్ సారు. అవినీతి మూటలను తేలిపోయినాయి కేసీఆర్ సారు.
డబుల్ బెడ్రూమ్ ఇల్లే మాయే, దళితులకిస్తున్న భూమే మాయం. నీ ఒక్క ఇంటికే నాలుగు పదవుల ముఖ్యమంత్రి గారు, మా ఇంటికొక్క కొలువేడ ఉన్నది కేసీఆర్ గారు.
నీ మాటల గారడి మాయలు చేసే ముఖ్యమంత్రి గారు, అవినీతి మూటలను తేలిపోయినాయి కేసీఆర్ సారు. అవినీతి మూటలను తేలిపోయినాయి కేసీఆర్ సారు.